తేదీ పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. పూర్వ ఫలని మరియు ఉత్తర ఫలని నక్షత్రాలు శనివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పూర్వ ఫలని నక్షత్రం పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల నుండి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. గెలుపు అపజయం. కాకి నెమిలి మీద, డేగ మీద, కోడి మీద, నెమిలి పింగళ మరియు కోడి మీద, పింగళ డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఉత్తర ఫలనే నక్షత్రం పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, కాకి కోడి డేగ మరియు పింగళ మీద, గోధుమ రంగు డేగ నలుపు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శనివారం కృష్ణపక్షం. ఇది ఏ ఈ రోజు ఏ దిశలో కోడి పుంజును పందెమను వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమను వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి కోడి నెమలి పందెంలో కోడి రసంగులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సీతువాలు, పాల అబ్రాసులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి నెమళ్లను, కోడి రసంగులను, అంటే అవి కూడా కోడి నెమలుగా వస్తాయి, వాటిని కూడా వినియోగించుకోవచ్చు. ఏమాత్రం డేగ పశువు ఉంటే వాటిని కోడి నెమలి పందాల్లో వినియోగించుకోకూడదు. రెక్కలపైన, నడుంపైన, మెడపైన నెమలి పశువు ఉండి మెడలో కోడి చూపు ఉన్న కోడి రసంగులు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కాకి నెమల్లో కోడి చూపులు కూడా కోడి కాకి నెమళ్ళు అవ్వకుండా కోడి నెమళ్ళు అయ్యే విధంగా ఉంటేనే మాత్రమే ఈ పందాల్లో ఇలాంటి వాటిని వినియోగించుకోవడం వల్ల మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళాలో ఎక్కువగా ఎర్ర బ్రాసులు అనేవి విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
ఎర్ర డేగ లేకపోతే బాగా పశ్చిమ కలిగిన డేగలు, బాగా పశ్చిమ అనేది డేగ పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని డేగ పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ కాకి డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మనకి ఎర్ర బ్రాసులు అందుబాటులో లేని పక్షంలో అప్పుడు మనం బాగా పశ్చిమ కలిగిన డేగలను, మెరుపు డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెరుపు డేగలైనా పశ్చిమ కలిగిన డేగలైనా మెడలో ఎరుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. రసంగులను కూడా డేగా పింగళ పందాల్లో వినియోగించుకుంటారు. వాటికి రెక్కలపైన, మెడపైన, నడుముపైన డేగ పశ్చిమ అనేది ఉండాలి. ఏమాత్రం నెమిలి పశ్చిమ ఉన్నా లేకపోతే నార్మల్గా ఉన్నా సరే ఎర్రకాకులుగా లేకపోతే ఎర్రనిముళ్ళు కావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి రసంగుల్ని వినియోగించుకునేటప్పుడు రెక్కలపైన, మెడపైన డేగ పశ్చిమ అనేది ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. బాగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవడం వల్ల కూడా ఆ పశ్చిమ మీద కూడా విజయాలు సాధించడానికి ఉంటుంది. అది కేవలం డేగ పశ్చిమ అయి ఉండాలి. నెమిలి పశ్చిమ అయి ఉంటే అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, రెక్కలపైన, మెడపైన, నడుంపైన పచ్చకాకి పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏమాత్రం ఎదర డేగ గౌడు అనేది డేగ పశ్చిమ డేగ గౌడు అనేది ఉన్నట్లయితే అవి ఎదురు కోడిని బట్టి మారటానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు నెమిలి. ఎర్రనెమిళ్ళు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పింగళ అంటే నల్లబొట్లు పింగళాల మీద మాత్రమే.
డేగా నెమిలి విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. రసింగ్ అనే దానికి నెమిలి భస్మ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్లను, నెమిలి డేగలను ఈ పందాల్లో ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎర్రనెమిలి తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కల పైన నడుము పైన ఎరుపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంది. ఈ ఎర్రనెమిళ్ళు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రనెమిళ్ళు లేని పక్షంలో డేగా నెమిలి పందెంలో ఉండే ఉపయోగపడే డేగా నెమిళ్లను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకి కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కోడి కాకి నెమళ్లను, కాకి నెమలి పింగళాలను రెండింటిని కూడా వినియోగించుకోవచ్చు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలను మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలు ఎక్కువగా శనివారం రోజు సాయంత్రం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర పింగళ బరక, మెడలో నలుపు, రెక్కల్లో అట్లు రెక్కల్లో గోరింక రెక్కలు వచ్చి ఉన్న నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల కూడా మీరు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎందుకనంటే చంద్రుడు నెలపొడిచి ఉండటం వల్ల వీటికి లైట్ కోడి చూపు అనేది కలిసి ఉంటే మీకు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.